ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావు అంటే చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో.
ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అన్నట్లుగా మరో ఆడియో ఇప్పుడు లీక్ అయ్యింది Alekhya chitti pickles వాళ్ళది. అయితే పికిల్స్ తీసుకున్న ప్రతి కస్టమర్తో ఇలానే మాట్లాడతారు అంటూ నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. ఇంకా Alekhya chitti pickles వివాదం సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతుందో మనందరికీ తెలిసిందే. వ్యాపారం చేసేటప్పుడు కస్టమర్స్ని దేవుడిలాగా భావించాలి, కానీ ప్రతి కస్టమర్స్కి ఇలాంటి తిట్లతో జవాబులు చెప్పడం సరైంది కాదు. ఒకరితో బూతులు మాట్లాడుతూ మరొక అమ్మాయి అయి ఉండి ఇంకొక అమ్మాయిని పట్టుకుని పది ఇంట్లో పాచి పని చేసుకో, మా పచ్చళ్ళు కొనే అంత స్తోమత నీకు లేదు అన్నట్లుగా మాట్లాడింది మాత్రం నిజంగా ఆశ్చర్యకరమైన అనిపిస్తుంది అంటూ నెటిజన్స్ మండిపడుతున్నారు. ఇంకా వీళ్ళు చేసిన పనికి మా పచ్చళ్ళ వ్యాపారాలు పడిపోయావు అంటూ మరో కొంతమంది వ్యాపారాలు సంబంధించిన వారు అయితే నెటిజన్స్ విపరీతంగా మండిపడుతున్నారు Alekhya chitti pickles వాళ్ళ మీద. అయితే Alekhya chitti pickles sisters ముగ్గురు కలిసి ప్రమోట్ చేశారు. కానీ ప్రస్తుతం సుమా టాక్స్ అంటే అలేఖ్య గారి అక్క అయిన సుమా గారు అయితే సోషల్ మీడియా ద్వారా స్పందించింది. చెల్లి కాబట్టి నేను ప్రమోట్ చేశాను అంతే, ఆ తర్వాత నాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ ఆ బిజినెస్ అంటూ ఆ బిజినెస్తో అంటూ మాట్లాడింది సుమా టాక్స్. నేను ప్రమోట్ చేశాను తప్పగాని తనతో నాకు ఎలాంటి సంబంధం లేదు ఆ విషయం పైన అంటూ సుమా టాక్స్ అయితే ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చేసింది సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ ద్వారా. అయితే మరి వీళ్ళు చేసిన పనికి మీరేమనుకుంటున్నారు? ఇలా తిట్టడం ఎంతవరకు కరెక్ట్ మీరు అనుకుంటున్నారో అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.